చెప్పండి అదేంటో.
నన్ను చూపిస్తే నేను చెప్తాను.
నన్ను చెప్తా చెప్తా అదేంటో చెప్పండి.
ఇది భ్రమరాంబ అమ్మవారి ప్రసాదం అండి. దీంట్లో ఎముక వచ్చింది.
పులిహోర.
దేవస్థానం వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉంటే భక్తుల మనోభావాలు దెబ్బతినవు.
పులిహోర.
పులిహోరలో వచ్చిందండి ఇది. ఒకసారి గుడి కూడా తీయండి, అది గుడి తీయండి, గోపురం కూడా తీయండి, ఆ పంతులవారిని కూడా తీయండి. కట్ చేసేయండి.
నేను కాదంటాను.
చూసి ఆయన ముఖం మీద పెట్టకండి, మళ్ళీ స్టాఫ్ ఇదవుతుంది.
పర్లేదు, చూపిద్దామండి.
అందరూ షేర్ చేయండి ఒకసారి.
ఆగండి, అలానే ఉంచండి అది.
మొబైల్ ఏంటి ఇబ్బంది అవుతుంది
ఆగండి, అలానే ఉంచండి.
ఈ
సార్, మొబైల్ ఇబ్బంది అవుతుంది మళ్ళీ తీసేయండి.
ఎవరిచ్చారు? మీరు ఇచ్చారు మొబైల్?
ఆహా, ఈ అమ్మాయి.
కట్ చేసేయండి, ఇంకా కట్ చేసేసి.
చెప్పండి అదేంటో.
నన్ను చూపిస్తే నేను చెప్తాను.
నన్ను చెప్తా చెప్తా అదేంటో చెప్పండి.
ఇది భ్రమరాంబ అమ్మవారి ప్రసాదం అండి. దీంట్లో ఎముక వచ్చింది.
పులిహోర.
దేవస్థానం వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉంటే భక్తుల మనోభావాలు దెబ్బతినవు.
పులిహోర.
పులిహోరలో వచ్చిందండి ఇది. ఒకసారి గుడి కూడా తీయండి, అది గుడి తీయండి, గోపురం కూడా తీయండి, ఆ పంతులవారిని కూడా తీయండి. కట్ చేసేయండి. చూసి ఆయన ముఖం మీద పెట్టకండి, మళ్ళీ స్టాఫ్ ఇదవుతుంది
పర్లేదు, చూపిద్దామండి.
అందరూ షేర్ చేయండి ఒకసారి.
ఆగండి, అలానే ఉంచండి అది.
మొబైల్ ఏంటి ఇబ్బంది అవుతుంది
ఆగండి, అలానే ఉంచండి.
ఈ
సార్, మొబైల్ ఇబ్బంది అవుతుంది మళ్ళీ తీసేయండి.
ఎవరిచ్చారు? మీరు ఇచ్చారు మొబైల్?
ఆహా, ఈ అమ్మాయి.
కట్ చేసేయండి, ఇంకా కట్ చేసేసి.